నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకుంటూ ఉండాలి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఆర్థికపరమైనటువంటి లాభాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి ఖడ్గమాలా స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వార్లకు సుఖమయ సౌఖ్యమైన జీవనాలు కలిసి వస్తుంటాయి. పరిచయాల వలన సంతోషాలు ఏర్పడుతుంటాయి. ఆర్థిక విషయాల్లో మిశ్రమంగా ఉండే పరిస్థితి కనిపిస్తుంది. దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. మిథున రాశి వార్లకు ఈరోజు ఆదాయ మార్గాలు కలిసి వస్తాయి. ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశమవుతూ ఉంటారు. వేరువేరు రూపాలలో ఒప్పందాలను కుదుర్చుకునేందుకు సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ప్రయత్న లోపాలు లేకుండా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీరాముని పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు రావలసిన బాకీలు వసూలు అవుతూ ఉంటాయి. ఆహార విహారాదుల్లో జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగ విషయాల్లో గతం కంటే మెరుగైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. దూర ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి గండదీపమును వెలిగించండి. సింహరాశి వార్లకు ఈరోజు ఆర్థిక వ్యవహారిక విషయాల్లో సాధారణంగా ఉంటుంది. వ్యతిరేకతలను అధిగమించవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. ఆస్తులకు సంబంధించినటువంటి క్రయ విక్రయ ఆలోచనలు ఏర్పడుతూ ఉంటాయి. అనవసరమైనటువంటి ప్రయాణాలను తగ్గించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని సంపెంగ పుష్పాలతో పూజించటం, పేదవారికి అన్నదానం చేయటం మంచిది. కన్యారాశి వారు ఆస్తులకు సంబంధించినటువంటి కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అనవసరమైనటువంటి గొడవలకు దూరంగా ఉంటూ ఉండాలి. అన్ని విధాలుగా జాగ్రత్తలు తీసుకోవటం, ఉద్యోగ విషయాల్లో నిర్ణయాలు తీసుకోవటం మంచిది. ఇక వేరు వేరు రూపాలలో బంధువులను కలుసుకుంటారు. విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటం, అరటి పండును నివేదన చేయటం మంచిది.
తులారాశి వారు ఈరోజు ఆర్థిక విషయాల్లో కాస్త ఆందోళనగా కనిపిస్తూ ఉంటారు. ఇతరులతో మాట్లాడే సందర్భంలో తొందరపడి మీ యొక్క అభిప్రాయాలను ముందుగా చెప్పేటటువంటి ప్రయత్నం చేయకూడదు. శారీరక మానసికమైనటువంటి ఆందోళనలు ఇబ్బందులు కలగచేస్తూ ఉంటాయి. వ్యతిరేకతలను అధిగమించేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించటం మంచిది. వృశ్చిక రాశి వారు ఆలోచన విధానాలలో అనుకూలతలను పెంచుకుంటూ ఉండాలి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో పరిమితులను దాటి వ్యవహరించకూడదు. ఇక ఖర్చుల విషయంలో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. వచ్చినటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం హేరంబ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి షోడశోపచార పూజను నిర్వహించటం మంచిది. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు అవసరాలు పెరుగుతూ ఉంటాయి. ఇతరులతో ఉన్నటువంటి సాన్నిహిత్యాన్ని కోల్పోకూడదు. స్వయంకృతంగా అభివృద్ధి చెందే ప్రయత్నాలు ఉంటుంటాయి. సంపాదనతో కూడుకున్నటువంటి సంతోషాలుంటాయి. విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం నవగ్రహ దేవతలు. మీరు చేయవలసిన పూజ నవగ్రహ ఆలయంలో ప్రదక్షిణ చేసుకోవటం, అర్చన నిర్వహించటం మంచిది. మకర రాశి వాళ్లకు ఈరోజు ఆరోగ్య విషయాల్లో వైద్యులను కలుసుకోవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. సన్నిహితులతో కొన్ని రకాల ఇబ్బందులు ఉంటుంటాయి. దూర ప్రయాణాలు చేసే సందర్భంలో ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబపరమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సిద్ధమంగళా స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వారు అనవసరమైనటువంటి ఖర్చులు చేస్తూ ఉంటారు. మానసికమైనటువంటి ఒత్తిడి ఏర్పడుతూ ఉంటుంది. గౌరవాలు కోల్పోకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. ఆహార విహారాదుల్లో సమతుల్యతను పాటించటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. మీనరాశి వార్లకు ఈరోజు ఆరోగ్య విషయాల్లో అనుకూలతలు ఏర్పడుతూ ఉంటాయి. గౌరవ లాభాలు పొందుతుంటారు. ఇష్టమైనటువంటి వ్యక్తులతో సమావేశమయ్యే ప్రయత్నాలు చేస్తుంటారు. సుఖమయ సౌఖ్యమైనటువంటి జీవనాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీ గణపతి స్వామివార్లకు అర్చన నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.